భూగర్భంలో దాగిన నిశ్శబ్ద లోహం అల్యూమినియం దేశ భవితవ్యాన్ని మార్చే ఆర్థిక శక్తిగా నిలవబోతోంది. రాయి రాయి ఒకనాటికి రత్నమవుతుంది అన్నది ఒకనాటి మాట. గోల్డ్, సిల్వర్ రేట్లు పరుగులు తీస్తున్న తరుణంలో ప్రస్తుతం ప్రపంచ పరిశ్రమలకు ప్రత్యామ్నాయంగా నిలుస్తోంది ఈ అల్యూమినియమే. అవును, ఆధునిక యుగపు వెండిగా నిలుస్తోంది. ఒకప్పుడు కేవలం వంట పాత్రలకే పరిమితమైన ఈ లోహం నేడు అంతరిక్ష నౌకల నుండి స్మార్ట్ ఫోన్ల వరకు విస్తరించింది. ఆర్థిక వ్యవస్థలో ఈ వైట్ మెటలే కీలక పాత్ర పోషిస్తోంది. ఇది కేవలం లోహం మాత్రమే కాదు, ఆర్థిక అభివృద్ధికి ఆయువు, ఉద్యోగాల కల్పనే కాదు, దేశాన్ని ముందుకు నడిపించే శక్తి కూడా. అల్యూమినియం నిక్షేపాలు అత్యధికంగా ఒడిషాలో ఉండగా, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్, గుజరాత్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల్లో విస్తరించున్నాయి. అయితే అల్యూమినియం తయారీలో భారత్ పాత్ర ఏంటి? అల్యూమినియం బాక్సైట్ నిక్షేపాలు వెలికితీత మొదలు ఉత్పత్తి, భవిష్యత్తు అంచనాలకు అనుగుణంగా నాల్కో వేస్తోన్న అడుగులు ఏంటన్నదే ఈ వారం reporter special.
NALCO National Aluminium Company Limited Navaratna కంపెనీలో ఒకటి. ఇది అల్యూమినియం క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా చెప్పొచ్చు. 20 మిలియన్ మెట్రిక్ టన్నుల అల్యూమినియాన్ని యూరోప్, అమెరికా దేశాలకు ఇక్కడ నుంచి ఎగుమతి చేస్తున్నారు. ప్రభుత్వ రంగ సంస్థ అయినప్పటికీ అన్ని ప్రైవేట్ కంపెనీలకి, అన్ని ప్రైవేటు ఇన్స్టిట్యూషన్స్కి ధీటుగా దీన్ని రన్ చేస్తున్నారు. ఇదే అల్యూమినియం ఫ్యాక్టరీ. ఇక్కడ నుంచే కొన్ని వేల మెట్రిక్ టన్నుల అల్యూమినియం ప్రతిరోజు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది.
National Aluminium Company Limited NALCO ఒడిషాలోని భువనేశ్వర్లో ఉన్న ఈ కంపెనీ గనుల మంత్రిత్వ శాఖ పరిధిలోని నవరత్న కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. ఇది భారతదేశంలోని అతిపెద్ద integrated bauxite, alumina, aluminium power కాంప్లెక్స్లలో ఒకటి. అంతేకాదు, ఆసియాలో అల్యూమినియం అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ ప్రాథమిక ఉత్పత్తిదారుల్లోనూ ప్రముఖమైనది.
రెడ్ సాయిల్ నుంచి అల్యూమినియా అనే ఒక పౌడర్ని వేరు చేస్తారు. ఎక్కడైతే బాస్కెట్ గన్లు ఉంటాయో అక్కడే వాటిని డివైడ్ చేస్తారు. ఆ పౌడర్ని మొత్తాన్ని ఇక్కడికి తీసుకొస్తారు ఈ రిఫైనరీ ప్లాంట్కి. ఆ పౌడర్ నుంచి ముందుగా అక్కడ చూస్తున్నాం, అక్కడ లిక్విడ్ ఫార్మాట్లోకి చేంజ్ చేస్తారు. ఆ లిక్విడ్ ఫార్మాట్ నుంచి చాలా హెవీ హీట్ కండిషన్లో ఆల్మోస్ట్ 960 డిగ్రీస్లో అంత హీట్లో దాన్ని ఎప్పుడు ఉంచుతారు. అక్కడ నుంచి మెల్లిగా ఆ లిక్విడ్ అంతా కూడా ఇక్కడ మోల్డ్స్ ఉన్నాయి, మనకు కనిపిస్తున్నాయి, బార్స్కి సంబంధించినటువంటి మోల్డ్స్ ఇవి. దాంట్లో మెల్లిగా మెల్లిగా లిక్విడ్ దాంట్లోకి వస్తూ ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత కొన్ని రోబోస్ పనిచేస్తున్నాయి, మనం చూడొచ్చు. ఆ హీట్ని తట్టుకోవడానికి ఇక్కడ ఎవరు మనుషులు పనిచేసేటువంటి ఛాన్స్ ఉండదు. ఆ రోబోసే మెల్లిగా ఆ రాడ్స్ అన్నీ కూడా, బార్స్ అన్నీ నీట్గా రావడం కోసం అక్కడ వర్క్ చేస్తూ ఉన్నాయి. వాటి మీద పడినటువంటి ఎక్స్ట్రా అల్యూమినియా లిక్విడ్ని తీసి బయటపడేస్తున్నాయి. అక్కడ నుంచి ఈ బార్స్ అన్నీ కూడా కూల్ అవుతూ మెల్లమెల్లగా వాటర్ అండ్ ఆయిల్ కలిపినటువంటి ఒక హైడ్రాలిక్ లిక్విడ్ని ఇక్కడ యూజ్ చేస్తారు. ఆ యూజ్ చేసినటువంటి లిక్విడ్ దీని మీదకి పోస్తూనే ఉంటుంది, కంటిన్యూగా దాని మీద స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది.
పారిశ్రామిక పటంలో నాల్కోది ప్రత్యేక స్థానం. స్ఫూర్తికి అనుగుణంగా ఒడిశాలోని గణనీయమైన మార్పు తీసుకొస్తోంది. అల్యూమినియం పరిశ్రమకు సంబంధించిన ఉత్పత్తులకు ప్రోత్సాహాన్ని అందించడానికి ఏర్పాటు చేసిన ఈ స్మెల్టింగ్ ప్లాంట్ ఇప్పుడు పూర్తి స్థాయి సామర్థ్యంతో పనిచేస్తోంది. మైనింగ్ నుంచి మెటల్ వరకు పూర్తి ఇంటిగ్రేటెడ్ ఆపరేషన్తో ముందుకు సాగుతోంది.
సో అల్యూమినా పౌడర్ని మనము ఎలక్ట్రోలైటిక్ ప్రాసెస్ అంటాము, ఎలక్ట్రాలసిస్ అంట దాన్ని. ఎలక్ట్రాలసిస్లో అల్యూమినా పౌడర్ని క్రయోలేట్ అనే ఒక మీడియంలో డిజాల్వ్ చేసిన తర్వాత డీసీ కరెంట్ యూజ్ చేసి డిసోసియేట్ చేస్తాం. అప్పుడు అల్యూమినా అనేది Al2O3 అనమాట. దానిలో ఉన్న ఆక్సిజన్ సపరేట్ అయిపోయి ప్యూర్ అల్యూమినియం క్యాథోడ్ దగ్గర ఫామ్ అవుతుంది. దాన్ని లిక్విడ్ ఫామ్లో మేము ట్యాప్ చేసి కావాల్సిన ఫార్మాట్లో కాస్టింగ్ చేసేసి మార్కెటింగ్ చేస్తాం.
ఎనర్జీ ప్రాజెక్టుల్లోనూ వీటిని విపరీతంగా వినియోగిస్తున్నారు. బంగారం, వెండి ధరలు అందకుండా పోవడం కూడా అల్యూమినియం డిమాండ్కు కారణమైంది.
యాక్చువల్లీ ఇవి వెండర్ బేస్డ్ ఉంటాయండి. వెండర్ రిక్వైర్మెంట్ బట్టి మాకు పోర్ట్లాండ్ నుంచి లాడల్స్లో 960 డిగ్రీస్లో వస్తుంది అల్యూమినియం లిక్విడ్. అవి డిఫరెంట్ ప్రాసెస్ ఉంటాయి. లైక్ ఇన్గాట్ కాస్టింగ్ మెషిన్ ఉంటుంది, మళ్ళీ సా ఇన్గాట్స్ ఉంటాయి, బిల్లెట్ కాస్టింగ్ మెషిన్ ఉంటుంది, వైర్ రాడ్ మిల్స్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫెసిలిటీస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్ అవుతాయి. ఇవి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి ఇన్గాట్స్ అనమాట. ఐసీఎంలో తయారవుతాయి. ఇవి సా ఇన్గాట్స్, ఇవి వైర్ రాడ్ మిల్స్.
మనం రెగ్యులర్గా చూస్తున్న ఎలక్ట్రిక్ వాహనాలే కాదు, సోలార్ ప్యానెల్, మొబైల్ ఫోన్ల వాడకంలోనూ అల్యూమినియం పాత్ర కీలకంగా మారింది. అందుకే పారిశ్రామిక వర్గాలకు అల్యూమినియం అంటే లోహం కాదు, ఒక స్ట్రాటజిక్ మెటల్గా మారింది.
Alumina is also, Nalco alumina is one of the best in the world. Normally it is called. So cheapest. Nalco continuous record alumina bauxite ఏదైతే ఉందో అల్యూమినా బాక్సైట్ నుంచి అల్యూమినా తీసేది the purest from best quality at the lowest price. కంటిన్యూస్గా వరల్డ్ వైడ్లో లోయెస్ట్ ప్రైస్తో మనం చేస్తున్నాము. అండ్ అల్యూమినియం వచ్చేసి మెజారిటీ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ నాల్కో చేస్తుంది. అండ్ ఈ ఇయర్ మనము గవర్నమెంట్ దీని నుంచి లోకల్ మార్కెట్లో కూడా ఇంక్రీజ్ చేయడం కోసము highest ever sales in local market అంటే ఇండియన్ మార్కెట్లో అది కూడా అచీవ్ చేసాం ఈసారి.
బాక్సైట్, అల్యూమినా ఉత్పత్తిలో అత్యల్ప ఖర్చుతో ఉత్పత్తిదారులుగా నిలిచిన సంస్థ నాల్కోనే. కోరాపుట్ జిల్లాలో ఉన్న పంచపత్మలి గనులు ప్రపంచంలోనే అత్యుత్తమ బాక్సైట్ గనుల్లో ఒకటి. ఇక్కడి నుండి నాల్కో ఏటా దాదాపు 68 లక్షల టన్నుల బాక్సైట్ను వెలికితీస్తోంది. National aluminium company NALCO aluminium రంగంలో ఒక దిగ్గజం. నాల్కో కంపెనీ అల్యూమినియం స్మెల్టర్లో 4.6 లక్షల టన్నుల పూర్తి సామర్థ్యం ఉత్పత్తిని సాధిస్తోంది. అల్యూమినియం స్మెల్టింగ్ అండ్ రీఫైనింగ్లో ఈ ప్లాంట్ ప్రారంభం నుంచి మొదటిసారిగా అన్ని 960 పిఓటీలు పనిచేస్తున్నాయి.
ఇప్పటివరకు అల్యూమినియం ఫ్యాక్టరీలో అల్యూమినియా వరకు అంటే పౌడర్ ఫామ్ వరకు ఎలా తయారు చేశారో చూసాం. అక్కడ నుంచి లిక్విడ్ నుంచి ఇక్కడ మనం చూస్తున్న ఫార్మెట్లో ఈ మౌల్డ్స్లో అవుట్పుట్ వస్తూ ఉంటుంది. ఇది ఫైనల్ అవుట్పుట్. నాల్కోలో అత్యంత క్వాలిటీతో దొరికేటువంటి అల్యూమినియం ఉంటుంది. 99% అల్యూమినియం ఉంటుంది. దీన్ని బయటకు తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు రకరకాల మెటల్స్ కలిపి మళ్ళీ వాళ్ళకి తగ్గట్టుగా చేస్తూ ఉంటారు. ఈ మౌల్డ్స్లో అంటే ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ యూజ్ ఉంటుంది, ఒక్కొక్క దానికి యూజ్ అయ్యేలాగా ఉంటుంది. ఎక్స్పోర్ట్ తీసుకునే వాళ్ళు వాళ్ళ డిమాండ్ ఉంటుంది, లేకపోతే కొనే వాళ్ళకి సంబంధించినటువంటి అవసరాలు ఉంటాయి, దాన్ని బట్టి తయారు చేస్తూ ఉంటారు.
భారత్లో 2030 నాటికి మెజారిటీ వాహనాలను ఎలక్ట్రిక్గా మార్చాలన్నది కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. ఇది అల్యూమినియం వ్యాపారానికి భారీ ఊపునిస్తోంది. ప్రపంచ మార్కెట్లో చైనా ఆధిపత్యాన్ని సవాలు చేయగల ఏకైక సత్తా ఇండియాకే ఉంది. ప్రస్తుతం గ్రీన్ అల్యూమినియం అంటే పర్యావరణానికి హాని చేయకుండా తయారు చేసే లోహం కావడంతో ప్రొడక్షన్ను పెంచే పనిలో పడింది నాల్కో. డిమాండ్కు తగ్గ సప్లై లేకపోవడంతో రాబోయే రోజుల్లో మరో 45% ప్రొడక్షన్ను పెంచాలన్న లక్ష్యాన్ని పెట్టుకుంది.
ఫ్యూచర్లో మనం వరల్డ్ సోలార్ ప్యానల్స్ కావచ్చు, ఈవీ కావచ్చు, వీటన్నిటికీ ఎక్కువ మూవ్ అవుతున్నాం కాబట్టి సో అల్యూమినియం డిమాండ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈవెన్ యాజ్ ఆఫ్ now ఈ రోజు వరకు కూడా yearly production is very less compare to the demand. అందుకనే aluminium price is continuously on higher side. So అందుకని నాల్కో కూడా ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేయడం కోసం అరౌండ్ 45% మేము directly next year already projects is going on.
NALCO alumina refining, smelting అంటే కరిగించడంలో అంతర్జాతీయ ప్రమాణాలను పాటిస్తోంది. భారత్ నుండి విదేశాలకు ఎగుమతవుతున్న అల్యూమినియంలో సింహభాగం నాల్కోదే. ఎలక్ట్రికల్ గ్రిడ్లలో అల్యూమినియం వైర్లను వాడడం వల్ల 70% ఖర్చు తగ్గుతుంది. ఈవీ వాహనాల్లో అల్యూమినియం వాడకం 30% పెరిగింది.
సో ఇండియాలో వరల్డ్ వైడ్గా అల్యూమినియంకి వస్తున్న డిమాండ్ అన్ని ప్రొడక్ట్స్లో కూడా ఎక్కువ యూజ్ చేయడం, వెయిట్ తక్కువగా ఉండడం, స్ట్రెంత్ ఎక్కువగా ఉండడం, టెంపరేచర్స్ని అబ్జర్వ్ చేస్తుండడం, టెంపరేచర్స్ని ఈజీగా తట్టుకొని ఉండేటువంటి కెపాసిటీ ఉండడం, ఇదంతా కూడా అల్యూమినియంకి ప్లస్ పాయింట్ అనుకోవచ్చు. ఇంకా వెహికల్ అంటే ఆటోమొబైల్ ఇండస్ట్రీలో మారుతున్నటువంటి పరిణామాలు, ఈవీకి రావడం, ఈవీలో ఖచ్చితంగా మెటల్ అంటే అల్యూమినియం మాత్రమే యూజ్ చేయాలి. ఐరన్ యూజ్ చేస్తే వెయిట్ ఎక్కువ అవుతుంది అండ్ బ్యాటరీస్కి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఉంటాయి. సో అల్యూమినియం వైపే వెళ్తున్నారు. నాల్కో కూడా 45% దాని ప్రొడక్షన్ పెంచితే కనుక ఇండియాలో ఇంకొంత ప్రైస్ కాంపిటీషన్లో అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
గ్లోబల్ సప్లై చైన్లో మార్పుల వల్ల అల్యూమినియం ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో టన్నుకు $3,000 వరకు పలుకుతోంది. కొత్త ఏడాదిలోనే వీటి ధరలు 4% పైగా పెరిగినట్లు మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. మన దేశంలో అపారమైన నిక్షేపాలుండడంతో రాబోయే రోజుల్లో ప్రపంచ పటంలో భారత్ అల్యూమినియంకు కేంద్రంగా నిలవనుంది.
ఓవైపు అల్యూమినియం ఇండస్ట్రీకి ప్రాణం పోస్తూనే మరోవైపు సిఎస్ఆర్ కింద సామాజిక బాధ్యతగా మైనింగ్ ప్రాంతాల్లో ఉండే గ్రామస్తులను నాల్కో ఆదుకుంటోంది. మైనింగ్ వల్ల ఇల్లు, భూములు కోల్పోయిన కుటుంబాలకు బాసటగా నిలుస్తోంది. వారికి పునరావాసం కల్పించడమే కాదు, ఉపాధి, విద్య, వైద్యం, మహిళల ఆర్థిక సంరక్షణకు అనేక ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను చేపట్టింది.
हमारा जो CSR का अंतर्गत हम लोग बहुत सारे डेवलपमेंटल स्टेप्स लिए हैं, जिसमें एक कदम है हमारा हेल्थ, जिसमें हम लोग एक स्पेशल OPD centre हमारा कॉम्प्लेक्स में प्रोवाइड किए हैं, जिसमें गांव वाले आके वहाँ हमारा 3 स्पेशलिस्ट डॉक्टर्स अवेलेबल रहते हैं, जो ऑर्थोपेडिक, जो एक हैं गायनोकोलॉजिस्ट, एक पीडियाट्रिशियन और एक मेडिसिन, वो डॉक्टर हमेशा अवेलेबल रहते हैं। गांव वाले आके वहाँ अपना ट्रीटमेंट लेके फ्री में दवाई लेके जाते हैं।
అంతేకాదు, పారిశుద్ధ్యం, సురక్షిత తాగునీరు, మౌలిక సదుపాయాల అభివృద్ధి చేపడుతోంది. ఇందుకోసం సంస్థకొచ్చే ఆదాయంలో 2% నిధులను సిఎస్ఆర్ పనుల కోసం వెచ్చిస్తోంది.
ये सभी कार्यक्रम हम लोगों का CSR के माध्यम से होता है। इसके अलावा हम लोग और भी CSR का माध्यम से बहुत सारे गांव का डेवलपमेंटल, जैसे रोड हुआ, कुछ पॉन्ड्स का डेवलपमेंट, लाइटिंग, ये सब काम मॉडल विलेज हम लोग यहाँ अनुगुल सेक्टर में 2 गांव को मॉडल विलेज के तौर में सिलेक्ट किए हैं। इनका पूरा डेवलपमेंटल काम हम लोग पूरा ख्याल रखते हैं।
అందులో ఇంద్రధనుష్ పథకం ప్రధానమైంది. ఇక్కడి గిరిజనులైన పిల్లలకు నాల్కోకి లాడ్లీ కింద ప్రతిభావంతులైన వారికి ఆర్థిక సాయం చేస్తోంది. విద్యా నైపుణ్యం కింద చేయూతనిస్తోంది. డ్రాపౌట్స్ లేకుండా చూస్తూ చదువులో రాణించేలా చేస్తోంది. స్టడీస్లో ప్రతిభ కనబరుస్తున్న విద్యార్థులకు స్కాలర్షిప్లనిస్తూ ప్రోత్సహిస్తోంది.
10th class की एक स्टूडेंट हूँ। 2024-25 पे जो हमें नालको की लाडली के तरफ से स्कॉलरशिप मिला था, उसको यूज़ करके हम स्टडी इंस्ट्रूमेंट कुछ खरीदे थे और उनमें से कुछ सेविंग करके रखे थे ताकि उसको फ्यूचर पे कुछ अच्छा काम पे इन्वेस्ट कर पाएँ।
सबसे ये नालको स्कॉलरशिप का सबसे बड़ा बेनिफिट ये है कि ये हमको फ्यूचर के लिए इनकरेज कर रहा है और मैं यहाँ से बेस्ट मैट्रिकुलेट अवार्ड से अवार्डेड हूँ और इसके वजह से ज़्यादा बच्चों की मतलब हमारे पढ़ाई में बहुत ज़्यादा हेल्प कर रहा है।
కీలక అవసరాలలో ఆరోగ్య సంరక్షణ ఒకటని గుర్తించిన నాల్కో ఇక్కడి గ్రామస్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తోంది. దత్తత తీసుకున్న గ్రామాల్లో కాలుష్య నియంత్రణ, పర్యావరణ చర్యలు చేపడుతూనే గ్రామీణాభివృద్ధి, కళలు, సంస్కృతులను ప్రోత్సహిస్తోంది.
మైనింగ్ చేపట్టే ప్రాంతాల్లో పర్యావరణానికి పెద్దపీట వేస్తోంది. Sustainable mining and green smelting పై ఎక్కువ దృష్టి పెడుతోంది. చెట్ల పెంపకాన్ని చేపట్టి గ్రీన్ గ్రోత్కు చర్యలు తీసుకుంటోంది.
ఏదైతే ఫస్ట్ మైనింగ్ యాక్టివిటీ జరుగుతుందో, ఆ మైనింగ్ యాక్టివిటీ జరిగిన కంప్లీట్ అయిన ప్లేస్లో మళ్ళీ అక్కడ రీఫిల్ అయిన తర్వాత ప్లాంటేషన్ ఒక మాస్ లెవెల్లో ప్లాంటేషన్ చేసుకుంటూ వెళ్తాం హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి. సో దానివల్ల ఏంటంటే ఆ ఏరియా ఒక 2-3 ఇయర్స్లో కానీ మొత్తం గ్రీనరీ డెవలప్ అయ్యి ఆ ఏరియా యొక్క పొల్యూషన్ కానీ కంట్రోల్లోకి వచ్చి, దాని తర్వాత ఏదైతే హీట్ జనరేట్ అవుతుందో, అట్మాస్ఫియర్ హీట్ ఎక్కువైపోతుందో అది నార్మలైజ్ చేస్తుంది, న్యూట్రలైజ్ చేస్తుంది. సో నాల్కోలో హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కూడా చాలా ఫోకస్ ఉంది.
నిర్మాణ రంగం, రెన్యూవబుల్ ఎనర్జీ రంగాల నుంచి అల్యూమినియంకు డిమాండ్ భారీగా ఉంది. ఈ నేపథ్యంలో మెరుగైన పనితీరును ప్రదర్శిస్తూనే ఉత్పత్తి సామర్థ్యం పెంచడంపై దృష్టి సారించింది. మైనింగ్లో వ్యూహాత్మక ఉనికితో ప్రణాళికను రూపొందించుకొని ముందుకు సాగుతోంది.
The future operation is again very important to expand our capacities because our capacities are on the lower side compared to our peers. So first target is to commission fifth stream alumina refinery, which is coming up in commissioning has to start in June 26. Along with it, the Pottangi mines, which is already MDO award is given, we have to start Pottangi mines in June. These two we are planning to start in June, and around 85 to 90% of the 85% of the physical progress is over in fifth stream. So we are confident enough that in June 26 we will start the commissioning process.
2024-25 ఆర్థిక సంవత్సరంలో నేషనల్ అల్యూమినియం కంపెనీ లిమిటెడ్ అత్యధికంగా 4,54,600 మెట్రిక్ టన్నుల దేశీయ లోహ అమ్మకాలను సాధించింది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో పంచపత్మలి గనుల్లో అత్యధికంగా 76,48,220 మెట్రిక్ టన్నుల వార్షిక బాక్సైట్ తవ్వకాలు చేపట్టింది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో నాల్కో 5,325 కోట్ల రూపాయల అత్యధిక నికర లాభాన్ని సాధించింది. అంతకు ముందు ఏడాదితో పోల్చితే ఇది 158% పెరుగుదలను నమోదు చేసుకుంది. అంతర్జాతీయ అల్యూమినియం అసోసియేషన్ అంచనా IAI ప్రకారం అల్యూమినియం డిమాండ్ 2030 నాటికి 40% వరకు పెరిగే అవకాశముంది. ఈ నేపథ్యంలో ప్రపంచ మార్కెట్ను గ్రాబ్ చేసుకునేందుకు భారత్ ఇప్పటికే ఆ దిశగా ముందడుగు వేస్తోంది.
So all these growing sectors will require the aluminum. So the Consumption will be there, so the demand will be there. That's why it is so important for us to maintain the market share to increase our volumes. And with the support of ministry, I would like to thank our ministry, Honorable Minister of Mines and Coal and Mines, Shri Kishan Reddy Saab, Minister of State for Coal and Mines, Satish Chandra Dubey Saab, and our Secretary Saab and all ministry, that all kinds of support we are getting for our present operations and for future operations. That's why all our operations are going, and we are very much sure that our this year we will be ending up this H1 was best ever H1, both financial and physical. First Q3, our physical performance is best ever Q3 physical performance as far as alumina production, metal production and sales are concerned. And we will be ending up year with very nice physical and financial performances.
ప్రపంచవ్యాప్తంగా అల్యూమినియం కొరత ఉండడంతో డిమాండ్కు తగ్గ సప్లైని నాల్కో అవకాశంగా మలుచుకునే ప్రయత్నం చేస్తోంది. ప్రపంచ మార్కెట్ను గుప్పిట పట్టే దిశగా సప్లైని రెట్టింపు చేస్తోంది. రాబోయే రోజుల్లో అల్యూమినియంకు హబ్గా మారడమే కాదు, ఆర్థిక శక్తికి వెన్నెముకగా నిలవబోతోంది.